నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 1వ డివిజన్ నారాయణరెడ్డిపేట మసీదులో ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొన్న నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముందుగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. పై కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, కుడుములు చిరంజీవి, గంగి జయరామి రెడ్డి, గౌస్, అబ్దుల్ జబ్బార్, జావీద్, కరిముల్లా, సాబీర్ ఖాన్, పఠాన్ జాఫర్ ఖాన్, ఒట్టూరు సురేంద్ర యాదవ్, కంటేపల్లి శ్రీనివాసులు యాదవ్, రాచూరు జానకి రామయ్య, యనమల శేషు, జానా గిరిబాబు, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.